ప్రముఖ నటి సంయుక్త తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలే. మలయాళం హీరోయిన్ అయినప్పటికీ తెలుగులో కూడా ఈ ముద్దుగుమ్మకు మంచి క్రేజ్ ఉంది. పాప్ కార్న్ సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసిన ఈ కేరళ కుట్టి తెలుగులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్ చిత్రంతో అడుగుపెట్టింది. ఆ తర్వాత బింబిసార, సార్, విరూపాక్ష వంటి విజయవంతమైన చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. అనతి కాలంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్న సంయుక్త ప్రస్తుతం తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో బిజీగా ఉంది. తన అందం, అభినయంతో టాలీవుడ్లో లక్కీ హీరోయిన్గా మారిపోయింది. ఇప్పటికే తెలుగులో అఖండ మెనస్ రెండు, స్వయంభూ వంటి ప్రతిష్టాత్మక పాన్ ఇండియా చిత్రాల్లో నటిస్తున్న ఈ భామ తాజాగా మరో క్రేజీ ఆఫర్ను అందుకుంది. Tollywood director Puri Jagannadh, Kollywood hero Vijay Sethupathi కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కనున్న విషయం తెలిసిందే. పూరి కనెక్ట్స్ బ్యానర్పై పూరి జగన్నాథ్, చార్మి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమాలో క్యాస్టింగ్ను ఫైనల్ చేసే పనిలో ఉన్నారు పూరి. ఇక ఇప్పటికే ఈ మూవీలో సీనియర్ నటి టబు, దునియా విజయ్ నటిస్తున్నట్టు ప్రకటించారు. ఇప్పుడు ఓ భారీ చిత్రంలో సంయుక్త మీనన్ హీరోయిన్ గా ఎంపిక చేసినట్టు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. సోషల్ మీడియా వేదికగా చిత్ర నిర్మాణ సంస్థ ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించింది. గోల్డెన్ లెగ్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న ఈ భామ ఈ చిత్రంలో నటిస్తుండడంతో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. కాగా ఈ చిత్రానికి బెగ్గర్ అనే టైటిల్ను పరిశీలిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. కాగా చిత్ర యూనిట్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన ఇప్పటి వరకు రాలేదు. పూరి జగన్నాథ్ గత చిత్రాలు లైగర్, ఇస్మార్ట్ శంకర్ బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయాన్ని పొందాయి. మరోవైపు విజయ్ సేతుపతి మాత్రం మహారాజా, విడుదల పార్ట్ రెండు, ఏస్ చిత్రాలతో మంచి సక్సెస్ అందుకున్నారు. అందుకే ఈ సినిమా కోసం కాస్త టైం తీసుకుని మరీ పూరి ఈ కథను రెడీ చేసినట్లు సమాచారం. దాంతో ఈ మూవీతో పూరి గట్టి కమ్ బ్యాక్ ఇవ్వడం గ్యారంటీ అంటూ తెలుగు ఆడియన్స్ పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతం సంయుక్త అఖండ మెనస్ రెండు, స్వయంభుతో పాటు శర్వానంద్తో నారీ నారీ నడుము మురారి, బెల్లం కొండ శ్రీనివాస్తో ఒక చిత్రంలో చేస్తోంది సంయుక్త. అంతేకాకుండా మలయాళంలో మోహన్ లాల్ నటిస్తున్న రామ్ సినిమాలోనూ నటిస్తోంది. బాలీవుడ్లో Maharani, the queen of queens సినిమాలోనూ కీ రోల్ పోషిస్తోంది ఈ భామ.